సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు తిరుపతి ఎస్ వి వైద్య కళాశాల పల్మోనాలజీ హెచ్ఓడి డాక్టర్ సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవ ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్వి వైద్య కళాశాల అదనపు వైద్య విద్య సంచాలకులు మరియు ప్రిన్సిపల్ డాక్టర్ చంద్రశేఖరన్, tirupati జిల్లా వైద్య అధికారి బాలకృష్ణ నాయక్, డాక్టర్ మధుసూదన్, ఎస్వీఆర్ఆర్ సూపరింటెండెంట్ పార్థసారథి తదితరులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీను ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవంగా నిర్వహించడం జరుగుతోందన్నారు. ఈ సంవత్సరం టీబీ దినోత్సవం యొక్క ఆశయం టీబీని అంతం చేయగలం మనం, కమిట్, ఇన్వెస్ట్, డెలివర్ అందించే సేవలతో ఈ భారీ ర్యాలీ ఎస్వి వైద్య కళాశాల నుండి బయలుదేరి భువన విజయం ఆడిటోరియం వరకు నిర్వహించడం జరిగింది. భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం టీబీ వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల ఐదు వందల రూపాయలు పౌష్టికాహారం కొరకు మరియు ఉచిత మందులు ఇస్తోందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సంవత్సర కాలంలో టీబీ వ్యాధి నివారణ కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి మరియు టీబీ ముక్త భారత్ కార్యక్రమంలో ఎంపికైన పంచాయతీలకు అవార్డులను వచ్చిన అతిథుల చేతుల మీదుగా ప్రదానం చేశారు. టీబీ పేషెంట్లకు ప్రోటీన్ కిట్లను, టీబీ ఛాంపియన్లకు బహుమతులను అందజేశారు. పద్మావతి నర్సింగ్ కళాశాల విద్యార్థులచే టీబీ అవగాహన ప్రోగ్రాం నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, ప్రజలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, పాత్రికేయులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Bharat, doctor Anupama, doctor Uday, P G విద్యార్థులు, నర్సింగ్ సిబ్బంది, టీబీ విభాగ సిబ్బంది మరియు ఎస్వి వైద్య కళాశాల పిఆర్ఓ వీరకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీరు థీమ్ చూస్తే ఏముంది అక్కడ మనకి? Commitment, invest and deliver. టీబీని నిర్మూలన చేయడం చాలా ఈజీనే, కానీ మనం దాని గురించి కమిట్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు టీబీ చాలా ప్రమాదకరంగా జబ్బు అయింది. తర్వాత దానికి మందులు వచ్చేసి టీబీ అనేది చాలా సింపుల్, దానికి మందులు వాడితే తగ్గిపోతుంది అనే ఆలోచన వచ్చి అందరూ టీబీ గురించి ఆలోచించడం మర్చిపోయారు. లేదా మందులు సరిగా క్రమంగా వాడకుండా టీబీని మళ్ళీ చాలా పెద్ద మహమ్మారిని చేస్తున్నాం మనం ఇప్పుడు. డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అనేది ఈరోజు, అంటే ఏ మందులు పనిచేయని టీబీ అనేది ఒకటి ఈరోజు తయారవుతూ ఉంది. దాన్ని అలాగే వదిలేస్తే అది కూడా ఎయిడ్స్ లాగే ఒక మహమ్మారిగా తయారై ప్రపంచాన్ని అంతా నాశనం చేసే అవకాశం ఉంది.